ఎంపికవుతూ వస్తున్నారు. వ్యవసాయ కుటుంబాలకు చెందిన ఈ గ్రామస్తులు దేశ విదేశాలతో పాటు జిల్లాల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉద్యోగాలు చేస్తూ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. 600 ఇండ్లు, 3000 జనాభా కలిగిన ఈ గ్రామంలో ఇప్పటికే 877 మంది ప్రభుత్వ, ప్రభుత్వేతర శాఖల్లో పనిచేస్తున్నారు. ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. డాక్టర్ వృత్తిపై మమకారంతో తమ పిల్లలకు శిక్షణ ఇప్పిస్తున్న గ్రామస్తులతో మా Srikakulam జిల్లా ప్రతినిధి అబ్దుల్లా మరింత సమాచారం అందిస్తారు.
అంటారు పెద్దలు. అంటే వైద్యులు భగవంతుడితో సమానం అని అర్థం. అయితే ఈ పదాన్ని పుణికిపుచ్చుకున్నారు గ్రామస్తులు. Srikakulam జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న కనుగులవాని వలస ఈ గ్రామంలో సుమారు ఇప్పటికి 93 not out, అంటే 93 మంది వైద్యులు ఆ గ్రామంలో కలరు. 600 ఇళ్ళు, సుమారు 2900 మంది జనాభా కలిగిన ఈ గ్రామంలో ఇప్పటికీ 877 మంది ఆ ప్రభుత్వ ప్రభుత్వేతర శాఖల్లో పలు ఉద్యోగాలు చేస్తూ స్థిరపడిన ఆ గ్రామం ఇది. ఈ గ్రామంలో ప్రతి ఇంటికి ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడైతే మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ ఉద్యోగస్తుల్లో ఇంకా చెప్పుకోవాల్సింది ఏంటంటే వైద్య వృత్తిని తీసుకొని అందులో స్థిరపడిన వాళ్ళు 93 మంది ఉన్నారు. ప్రతి ఏడాది ఈ గ్రామం నుంచి ఎంబీబీఎస్కి సెలెక్ట్ అవుతూ చదువుకొని కష్టపడి చదివి వైద్య వృత్తిలో స్థిరపడి ప్రభుత్వేతర హాస్పిటల్లో ఆ వైద్యం చేయడంతో కాకుండా నిరుపేదలకు కూడా వీళ్ళు వైద్య సౌకర్యాలు అందించడం అనేది మనం విశేషంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ గ్రామంలో అందరూ వ్యవసాయదారు కుటుంబాలకు చెందిన వారే. అయితే వారి పిల్లలు మాత్రం తల్లిదండ్రులకు వారసత్వంగా వచ్చిన వ్యవసాయానికి స్వస్తి పలికి ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడాలనే ఉద్దేశంతో బాగా చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాల్లో రాణిస్తున్నారు. అయితే ఈ రాణింపుల్లో ముఖ్యంగా ఈ గ్రామానికి చెందిన వారు ఇప్పటికే టీచర్స్ సుమారు 163 మంది ఉన్నారు, ఇంజనీరింగ్స్ 240 మంది ఉన్నారు, రైల్వే శాఖలో 159 మంది ఉన్నారు, అలాగే పోలీసులు 56 మంది ఉన్నారు, మిలిటరీలో 28 మంది ఉన్నారు. ఇవి కాక ఈ డిపార్ట్మెంట్లు కాక అదర్ డిపార్ట్మెంట్లో మరో 138 మంది స్థిరపడిన వారైతే మనకి ఈ గ్రామం నుంచి వచ్చిన వారు స్థిరపడిన వారైతే సుమారు వీళ్ళందరూ కలిపి సుమారు 877 మంది ప్రభుత్వ ఉద్యోగేతరుల్లో వీళ్ళైతే స్థిరపడి గ్రామాన్ని అయితే ఈరోజు వెలుగులో తీసుకొచ్చిన సందర్భం అవుతుంది. ఆ ద్వారా వాళ్ళు పలు శాఖల్లో అయితే వీళ్ళు స్థిరపడిన సందర్భాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ గ్రామాన్ని చూసుకున్నట్లయితే 1900 సంవత్సరంలో ఒక వ్యక్తి, గ్రామానికి చెందిన వ్యక్తి ఒక పాఠశాల నెలకొల్పారు. ఆ పాఠశాలలో ఇప్పటికే ఉంది. ఆ పాఠశాల నుంచి ఎంతోమంది విద్యార్థులు అయితే అక్కడ చదువుకొని స్థిరపడి దేశ విదేశాల్లో వాళ్ళు స్థిరపడిన సందర్భాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఇప్పటికే 93 మంది డాక్టర్లు అయితే గ్రామం నుంచి వచ్చారు. ప్రతి ఏడాది ఎంబీబీఎస్ సీట్లు ఈ గ్రామం నుంచి నలుగురు ఐదుగురు తక్కువ లేకుండా వీళ్ళు సీట్లు సాధిస్తున్నారు. వీళ్ళు ఎంబీబీఎస్ చదువుకొని ఆ ఉద్యోగాలు కూడా సాధిస్తున్నారు. కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు, చాలామంది ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తూ ప్రజలకైతే వైద్య సేవలు అయితే అందజేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అదే ఈ గ్రామాన్ని, ఈ గ్రామస్తుల్ని స్ఫూర్తిగా తీసుకొని మిగతా వారు కూడా ఈ విద్యలో రాణించి వారి తాలూకా వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకొని ఆ భావి తరాలలో వారు స్థిరపడినట్లయితే ఆ ప్రభుత్వాలు కళ్ళగన్న ఆ గ్రామ స్వరాజ్యాన్ని సాధించడంలో ఎంతో దూరం లేదని అయితే మనకి తెలియవస్తుంది. Cameraman Srinivasa Abdullah, 6TV Srikakulam.
Krishna జిల్లా చల్లపల్లి మండలం చింతలమడ దళిత కుటుంబాలకు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా అందించాలని, ప్రభుత్వ సాయం అందే వరకు పోరాటం కొనసాగుతుందని మాజీ డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధప్రసాద్ స్పష్టం చేశారు. మే 26వ తేదీన చల్లపల్లి మండలం కాసానగర్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో చల్లపల్లి మండలం లక్ష్మీపురం శివారు చింతలమడ దళిత వాసులు 5గురు మృతి